ప్రతి ఎగ్జామ్లలో ఉపయోగించ అవి మీకు ఇవ్వడానికి ఈరోజు మన స్కూల్కి విచ్చేసి ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎస్ఎఫ్ఐ నాయకులు గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే రాఘవ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సంజయ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శామ్యూల్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రవి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రామకృష్ణ గారిని కూడా వేదిక మీదకి. రండి, పర్లేదు, రండి.
మనమే కదండి ఇలా.
మిగిలిన ఉపాధ్యాయ బృందానికి ఆహ్వానం పలుకుతున్నాను. అలాగే విద్యార్థిని విద్యార్థులకి ఆశీస్సులు తెలియజేస్తూ మరి ముందుగా నేను రెండు మాటలు చెప్పిన తర్వాత మిగిలిన విషయాలు వారు మాట్లాడతారు. మరి ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ విద్యార్థుల సమస్యల పోరాటానికి మీకు అవసరమైన సౌకర్యాలని ఏర్పరచడంలో అవి ఎంతగానో పోరాడుతూ ఉంటాయి. అలాగే ఏ సమస్యనైనా సరే విద్యార్థులకు సంబంధించిన సమస్యల్ని మీకు సమస్యలు లేకుండా చేయడానికి ప్రభుత్వంతోనూ, అలాగే ఆ సమస్య ఎదురైన సందర్భంలో ఎక్కడ మాట్లాడవలసి వస్తే అక్కడ వారు.
ముందుగా సభకు నమస్కారం. ముఖ్యంగా ఏఎఫ్జిటి హై స్కూల్ టీచర్స్కి, సిబ్బందికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన 10th class విద్యార్థులకి ఆశీస్సులు తెలియజేస్తూ, మరి ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ అంటే విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాడేటువంటి సంస్థలు. 1936లోనే ఏఐఎస్ఎఫ్ ప్రారంభించి మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎల్కేజీ టు పీజీ వరకు విద్యార్థులు ఏ అయితే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటి పరిష్కారానికి అనేక పోరాటాలు చేసి విజయం సాధించాం. మరి స్వాతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్నటువంటి చరిత్ర ఏఐఎస్ఎఫ్ ఉంది. అలాగే మీ అందరికీ తెలుసు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం జరిగినప్పుడు 32 మంది చనిపోయారు. మరి ఆ 32 మందిలో మన ఏఐఎస్ఎఫ్ నాయకులే ఎక్కువ మంది ఉన్నారు. మరి ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని సాధించిన తర్వాత ఈరోజు 30,000 మంది అక్కడ ఉద్యోగాలు చేయడమే కాకుండా వారి మీద ఆధారపడి ఇంకో 1,00,000 మంది మరి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు.
కేవలం అదే కాకుండా ముఖ్యంగా పాఠశాలలో, కళాశాలలో మరి విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి మౌలిక సదుపాయాలు పరిష్కారం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. మరి గతంలో బేబీ గారు కూడా మా క్లాస్మేటే, డిగ్రీ చదువుకున్నప్పుడు ఇలాంటి సౌకర్యాలు ఏమీ లేవు. అవి పాకలో వచ్చి మేము కూర్చోవటం, వెళ్ళిపోవటం, వర్షం వస్తే వర్షంలో చేరటం. కానీ మీకు ఈరోజు చాలా సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఫ్యాన్లు, మంచి మంచి మరి స్కిల్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇప్పుడు పెద్ద జడ్జీలుగా, నాయకులుగా, డాక్టర్స్గా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి మంచి రాజకీయవేత్తలు కూడా ఈ విద్యా సంస్థ నుంచి వెళ్ళిన వారే. కాబట్టి రేపు 17వ తేదీ నుంచి జరగబోయేటువంటి 10th class పరీక్షల్లో మీ అందరూ కూడా ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీకు కొద్దిగా ఉపయోగపడేటువంటి ఈ ప్యాడ్, స్కేలు, పెన్సిల్ లేదు కానీ పెన్ను, రాత్రి అనుకున్నాం ఏదో ఒకటి చేయాలి మనం పిల్లలకి అని చెప్పేసి వెంటనే మన తాడి రవీంద్ర, సంజయ్ వీళ్ళందరూ కూడా ఇవి సమకూర్చడం జరిగింది. యాక్చువల్గా మన స్కూలు ఏక్సెప్పాలు, అలాగే ఏ స్ప్రింగ్, ఇంకా కొన్ని స్కూల్ కూడా ఇవ్వాలనుకున్నాం. మరి సాధ్యమైతే ఈరోజు ఆ సంస్థలు కూడా ఇచ్చేస్తాం. మరి మీరు మంచి చదువులు చదివి అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి మీ అందరికీ కూడా 10th class బాగా రాయాలని మరి ఆ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. All the best.
10th class విద్యార్థులకు సంవత్సర కాలం అంతా కూడా మీరు చాలా చక్కగా చదివి ఉంటారు. మీకు సోమవారం నుంచే ఎగ్జామ్స్. మీకు చాలా కష్టపడి చదివి ఉంటారు. ఇంకా చదవాలి కూడా. ఈ 2 రోజులు కూడా కష్టపడి చదివి మీరు మంచి మార్కులు తెచ్చుకుని, మార్కులు అంటే ఇంచుమించు 80-90 మధ్యన రావాలి అందరికీ. అలా వస్తేనే ఈ రోజుని మీరు మన ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కష్టపడి చదివి మరి మీరు రాబోయే రోజుల్లో మరి మంచి ఉన్నతమైన స్థితికి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఈ దేశానికి లేకపోతే మీ కుటుంబానికి, మన గ్రామానికి ఉపయోగపడే విధంగా మీరు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
పెద్దలకు, గురుగారికి, దేవాలయ గారికి, మాస్టర్ గారికి, ఇంకా అందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఈ సంవత్సరం అంతా కష్టపడి చదివి మరి ఎల్లుండి పరీక్షలకి సిద్ధమవుతున్న మీ అందరికీ కూడా ఆల్ the best. ఈ 10వ తరగతి ఇప్పుడు మరి దేశాన్ని మార్చే పరిస్థితులు ఇవి. ఇక్కడి నుంచి మరి చదవాలని కోరుకుంటున్నాను. మా అబ్బాయి ఇప్పుడు దాకా మేము కలిసి చదువుకున్నారు. ఇంటర్ నుంచి నాలుగైదు రకాల గ్రూపుల్లో జాయిన్ అవుతారు. కాబట్టి ఈ ఎగ్జామ్స్ బాగా రాసి ఉన్నత విద్య ఉత్తీర్ణత సాధించి ఈ స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చి మండలంలోని, జిల్లాలోని, మన గ్రామంలో నిలపాలని మీ అందరినీ ప్రేమతో కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ రోజు అతిథులుగా ఉండడానికి ఏర్పాటు చేసిన వీళ్ళందరికీ కూడా ఏఎస్ఎం తరఫున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
Good morning to all. ఈరోజు మీరు 10th class exams రాయడానికి ఎంతో కష్టపడి ప్రిపేర్ అయ్యారు. ముఖ్యంగా మీకు ఫస్ట్ ఒకటి చెప్తున్నాను, మనం ఎంత దూరం వెళ్ళినా, ఏ దేశం వెళ్ళినా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండవలసింది నాలెడ్జ్. అంటే చదువు అనేది ఉండగలిగితే ఏ రంగంలో అయినా రాణించగలుగుతాం. సో చదువు అనేది చాలా ముఖ్యం.
పక్కొచ్చారా?
మేము చదువుకునే టైంలో ఆ పక్కన హై స్కూల్ ఉండేది. ఆ హై స్కూల్లో అసలు ఒక రూమ్ చూస్తే ఆ రూమ్లో పిల్లలు మొత్తం నిండిపోయి ఉంటారు.
పక్కొచ్చారా?
ఎందుకంటే అసలు మనకు వేకెన్సీస్ కూడా దొరికేది, అలా ఉండేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కార్పొరేట్ రావడం వల్ల, కార్పొరేట్ సంస్థలు ఎక్కువ వచ్చేటి, స్కూల్స్ ఎక్కువ రావడం వల్ల కొంతవరకు మనకి ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. బట్ మీకు ఒకటే చెప్తున్నా, కష్టపడి చదువుకోండి. ఆ రోజుల్లో కూడా మాకు ఈ ఫేర్వెల్ పార్టీ చేయడానికి కూడా అప్పుడు కెమెరాస్ లేవు, ఫోన్స్ లేవు. బట్ ఈ రోజు మీకు మంచి మెమోరీస్ ఉండడానికి కెమెరాస్ వచ్చాయి. సో దాన్ని మీరు పాజిటివ్గా తీసుకుని రాబోయే రోజుల్లో మీరు ఉన్నతమైన చదువులు చదువుకోవాలి. అంటే మీది ఇది మంచి బేస్మెంట్. అంటే ఈ 10th class నుంచి మీ కెరియర్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి మీరు మార్క్స్ అనేసి మంచిగా సంపాదించుకున్నారంటే ఆటోమేటిక్గా మీకు ఇంటర్, డిగ్రీ అలాగా మీరు గెయిన్ చేయగలుగుతారు. సో కష్టపడి చదవండి. మనం ఎంత కష్టపడి చదివితే మన ఉన్నతమైన స్థాయికి ఎదుగుతాం. అంటే ఇందాక చెప్పారు రాజేంద్ర అన్న, ఏదైనా దొంగిలించగలం కానీ విద్యను దొంగిలించలేం. అదే మనకి సంపాదిస్తారు. ఆ విద్యతోనే మన జీవితాన్ని, మన కుటుంబానికి ఒక ఆదర్శం అవుతుంది. ఇవాళ మహిళలు చూస్తే అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారు. ఇవాళ ఫ్లైట్ విషయంలో కానీ, అలాగే ట్రైన్ విషయంలో కానీ, అలాగే ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉన్నారు. ఎందుకని? దానికి కేవలం చదువు. సో కష్టపడి చదువుకోండి. ఎగ్జామ్స్ మండే నుంచి కదా, సో అందరూ బాగా రాయాలని కోరుకుంటున్నాను. Thank you all the.
ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మీకు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన మలికిపురం గ్రామ ప్రథమ పౌరులు శ్రీ గడ్డం తులసి భాస్కర్ గారికి, అలాగే విద్యార్థి సంఘ నాయకులు శ్రీ దేవ రాజేంద్ర ప్రసాద్ గారికి, సంజయ్ గారికి, నరేంద్ర గారికి, తాడి సహదేవ్ గారికి, అలాగే శామ్యూల్ గారికి, వీరందరికీ కూడా ఒకవైపు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుచేత కృతజ్ఞతలు అంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక 10 నిమిషాలు వేరే వాళ్ళ కోసం టైం స్పెండ్ చేయడమే చాలా కష్టం, మనం అయితే చేయలేము పని. మీరు గమనించారు లేదా, ఇక్కడ ఉన్నటువంటి ఈ మొహాలు ఇంచుమించు మీరు ఇబ్బందులు ఉన్న ప్రతిసారి ఈ మొహాలే కనపడతాయి, అది గమనించాలి. ఈవేళ ఇక్కడ మీరు అనుభవిస్తున్నటువంటి ఈ ఫెసిలిటీస్ వెనకాల, ఇంత సౌకర్యవంతమైనటువంటి పరిస్థితులు వెనకాల వీళ్ళందరి త్యాగాలు ఉన్నాయి. ఇప్పుడే కాదు, ఎప్పుడు విద్యార్థులకి ఏ సమస్య వచ్చినా ఇంచుమించుగా ఇవే మొహాలు కనపడతాయి ఇక్కడ మీకు. అంటే మీకు సమస్య వస్తే పరిగెట్టుకొచ్చేది వీళ్ళే. ఈవేళ మీకోసం ఎగ్జామ్కి వెళ్ళబోయే వాళ్ళ కోసం అట్లు, పెన్నులు, స్కేళ్ళు ఇవన్నీ వచ్చి మిమ్మల్ని కూర్చోబెట్టి ఇచ్చి మీకు శుభాకాంక్షలు చెప్పి ఇవన్నీ చేయాలంటే చాలా పెద్ద మనసు ఉండాలి. దాన్ని మన పిల్లలకి మనం చేసుకుంటాం, వీళ్ళు పిల్లలు ఎవరికి లేరు, అయినా ఇవన్నీ ఎందుకు చేస్తారంటే మీ మీద ఉన్నటువంటి ప్రేమతో. కాబట్టి వాళ్ళు మీకోసం వెచ్చించినటువంటి సమయం ప్లస్ ఆ డబ్బు దీని అంతటినీ కూడా సద్వినియోగం అయ్యేలాగా మీరు అందరూ కూడా బాగా చదువుకుని మంచి మార్కులతో పాస్ అయ్యి స్కూల్కి మంచి పేరు తీసుకురండి. ఎందుకంటే ఇక్కడ మీకున్నటువంటి టీచర్స్ మినిమం 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు. న్యాయంగా అయితే ఒక జిల్లాకి డిఈఓ క్యాడర్లో ఉండాల్సినటువంటి వ్యక్తులు ఇక్కడ మీకు టీచర్స్గా ఉన్నారు. మీరు ఒక 50,000 లక్షలు ఖర్చు పెట్టి కార్పొరేట్ స్కూల్కి వెళ్తే అక్కడ మీకు నిన్న కాకపోయినా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు సర్వీస్ ఉన్న వాళ్ళే ఉంటారు ఎక్కువ. కానీ ఇక్కడ 25 నుంచి 30 సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి టీచర్స్ మీకు ఉన్నారు, the best teachers ఉన్నారు. కాబట్టి వీటన్నిటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకుని మంచి మార్కులతో పాస్ అయ్యి మీ స్కూల్కి మీ కష్టంలో ప్రతిసారి, మీ ఇబ్బందుల్లో ప్రతిసారి మేమున్నామంటూ వచ్చినటువంటి మీ విద్యార్థి సంఘ నాయకులకి, అదేవిధంగా మీ తల్లిదండ్రులకి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలి. Wish all the best. Thank you.
సంతోష్, నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని. పెన్ను, స్కేలు ఇవి ముఖ్యమైనవి. ప్రతిరోజు తప్పనిసరిగా ఇవి తీసుకుని వెళ్ళి మీరు ఎగ్జాము 100% మంచిగా రాయగలుగుతారు. అందుచేత మీరు వెళ్ళేటప్పుడు ఈ వస్తువుల్ని తీసుకువెళ్ళి ప్రతిరోజు మనం వారిని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత మీ మీద, మన స్కూల్ మీద ప్రేమతో వచ్చి మీకు అందజేసి మంచి శుభాకాంక్షలు తెలియజేశారు. అందుచేత మీ తరపున, మా తరపున, మేనేజ్మెంట్ వారి తరపున పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి thank you all sir. ఇంకో డస్ట్బిన్ ఎలా పట్టండి.
అటు క్లియర్గా వస్తుందా? చాలు. ఆపేయండి సార్, ఆపేయండి
అక్కడ మనం పట్టుకెళ్ళి అక్కడ అందించుకోవాలి. ఇక్కడ పాడే.
కూడా రావడం జరిగింది. మరి 1936 సంవత్సరం ఆగస్టు 12న అఖిల భారత విద్యార్థి సమాఖ్య, ఆ రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఇలాంటి మహానుభావులు స్థాపించినటువంటి ఏఐఎస్ఎఫ్ మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి కేజీ టు పీజీ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అన్ని వాళ్ళ సమస్యల మీద పోరాడడం, అనేక విజయాలు సాధించడం జరిగింది. మరి మీ అందరికీ, మీ పిల్లలకు తెలియదు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి పెద్ద పోరాటం జరిగినప్పుడు 32 మంది ప్రాణత్యాగం చేయవలసి వచ్చింది. ముఖ్యంగా అందులో ఎక్కువగా ఏఐఎస్ఎఫ్ కార్యకర్తలే చనిపోయారు. మరి ఈరోజు సుమారు 30,000 మందికి ఆ విశాఖ స్టీల్ ఉద్యోగాలు సంపాదించుకుని వారి కుటుంబాలకి ఎంతో ఆర్థికంగా ఉపయోగపడింది. మరి అంతేకాకుండా మన విద్యార్థులు ఎదుర్కొన్న మౌలిక సదుపాయాలు ఏంటి, మీకు ఇంకా పర్లేదు, ఈ ఫ్యాన్లు గీన్లు ఉన్నాయి. మేము చదువుకునేటప్పుడు పూరి పాకలు, మలికిపురంలో డిగ్రీ కాలేజీ కూడా పూరి పాకలే. వర్షం వస్తే మొత్తం మోకాళ్ళు నీళ్ళు, అంత కష్టపడి చదువుకున్నాం. మరి ఎక్కడో సైకిల్ సైకిల్ బిల్డింగ్ నుంచి మళ్ళీ సైకిల్ మీద వచ్చి లేకపోతే కేసీని బిల్డింగ్ నుంచి ఎంతో కష్టాలు పడేవారు. కానీ ఈరోజు మీకు ఆ శ్రమ లేదు. తల్లిదండ్రులు మీకు చక్కగా మంచి డ్రెస్సు, కావాల్సిన పుస్తకాలు అన్నీ కొనిస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యం మీకు మంచి trained teachers, BEd, MEd, TTI చేసినటువంటి స్కిల్డ్ ఉద్యోగులు మీకు పాఠాలు చెప్తున్నారు. కానీ మన పేరెంట్స్ మరి కార్పొరేట్ సంస్థలకి పిల్లల్ని పంపిస్తున్నారు. నారాయణ, చైతన్య అది ఇలాంటి సంస్థలు మరి అందరూ చదువుకోగలరా? బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఎవరు కూడా మరి ఆ కార్పొరేట్లో చదువుకోలేదు. కానీ ఒక ఫ్యాషన్ అయిపోయింది, అప్పు చేసి అందులో చదివిస్తారు. ఎక్కడైనా చదువుతారు. ఎందుకంటే మాస్టర్ మంచి మాస్టర్లు అక్కడైతే ఉండరు నాకు తెలిసి. 25-30 సంవత్సరాల నుంచి టీచింగ్ చెప్తున్నారు. వాళ్ళు ఏమైనా డిగ్రీ అయిపోయిన వాళ్ళు లేదా ఇంటర్ అయిపోయిన వాళ్ళు నిన్న మొన్న అప్పుడు జాయిన్ చేసుకుంటారు. వాళ్ళకి అంత స్కిల్ ఉండదు. కాకపోతే ఏంటంటే ఏమంటారు దాన్ని, హంగామా, హడావిడి, ఒక వాతావరణం అన్నమాట. సరే, ఏదేమైనప్పటికీ 1972లో ఎస్ఎఫ్ఐ ఏర్పడింది. మాతృ సంస్థ ఏఐఎస్ఎఫ్ అయినప్పటికీ 72లో ఎస్ఎఫ్ఐ ఏర్పడి మరి విద్యార్థి సమస్యపై నిరంతరం పోరాడుతున్నాం, ఇప్పటికీ కొనసాగిస్తున్నాం. కాబట్టి రెండో విషయం ఏంటంటే, మీరు బాగా చదువుకుని, కష్టపడి చదువుకుని మీ తల్లిదండ్రులకే కాకుండా మీ గురువులకే కాకుండా ఈ స్కూల్కి, మీ గ్రామానికి మంచి పేరు తెచ్చి మీరు మంచి పొజిషన్లోకి వెళ్ళాలని చెప్పేసి ఒక ఆశయంతో మేము రావడం జరిగింది. మీ అందరికీ అంబేద్కర్ తెలుసా?
తెలుసండి.
అమ్మా, ఏం చేశాడు ఆయన?
ఆ రోజుల్లో అంబేద్కర్ స్కూల్లోకి రానివ్వలేదు. బయట ఆ గుమ్మం దగ్గర కూర్చుని మేస్టారు చెప్పే పాఠాలు విని చదువుకుని కష్టపడి ప్రపంచంలోనే మేధావిగా గుర్తింపబడ్డాడు. లేదా ఆయన రాజ్యాంగం రాయనిచ్చేవారు కాదు. ఆయన మించిన మేధావులు లేడు మన దేశంలో. అలాగే ఇద్దరు ఇద్దరు మేధావులు ఉంటారు ప్రపంచంలో, కార్ల్ మార్క్స్, రెండోది అంబేద్కర్. కార్ల్ మార్క్స్ అయితే సుమారు 80,000 పుస్తకాలు చదివారు ఆయన. ఆయన లైబ్రరీలో ఇప్పటికీ 80,000 పుస్తకాలు ఉన్నాయి. అలాగే అంబేద్కర్ 60,000 పుస్తకాలు చదివారు. ఆ పెద్ద లైబ్రరీ ఇప్పటికీ అలా ఉంది. కానీ మనం ఈ పుస్తకాలు చదవటానికే మనకు టైం సరిపోదు. ఫోన్లు, ఇంటికి వెళ్ళగానే పుస్తకాలు అలా పడేయటం, ఫోన్లు చూడటం. దయచేసి ఆ ఫోన్లు మంచిగా ఉపయోగించండి. మనకి మంచి సమాచారం. ఇంతకుముందు అయితే హైదరాబాద్ వెళ్ళాలంటే పోస్ట్ కార్డులు రాయటం, ఫోన్ లేవప్పుడు, లేకపోతే ల్యాండ్ ఫోను, గల్ఫ్ నుంచి ఫోన్ చేయాలంటే ఎస్టీడీ, వీటికి డబ్బులు ఇవ్వాలి మనం, అక్కడ వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. అలాంటి పరిస్థితి నుండి ఈరోజు మనం ఈ స్థితికి వచ్చుకున్నాం అంటే కేవలం విద్య. డబ్బులు దబ్బేయచ్చు, సామాన్లు దబ్బేయచ్చు, కానీ దాన్ని దొంగిలించలేరు. ఏంటది?
చదువు.
విద్య. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విద్య అనేది అవసరం. విజ్ఞానం పెంపొందించుకోవాలి. సమాజం పట్ల ఒక అవగాహన, బాధ్యత కూడా కలిగి ఉండాలి. మేము పూర్తిగా చేయకపోయినా కొంతైనా బాధ్యత కలిగి ఉన్నామని అనుకుంటున్నాం. అంబేద్కర్ ఏం చెప్తారంటే, మీరు విద్యను అభ్యసించారు, డబ్బులు సంపాదించుకున్నారు, అందులో కొంత మీరు సమాజానికి ఇవ్వండి. Pay back to the society. నువ్వు 100 రూపాయలు సంపాదించుకుంటే 10 రూపాయలు నువ్వు సమాజానికి ఖర్చు పెట్టు. మరి ఆ ఉద్దేశంతో, ఆ కాన్సెప్ట్ తోటే మేము రేపు మీరు రాయబోయే 10th class పరీక్షల్లో బాగా చదివి అందరూ ఫస్ట్ క్లాసులు వచ్చి మరి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మేము చేసేది పెద్ద సాయం ఏం కాదు, చిన్నదే. మీకు ఈ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ప్యాడ్స్, పెన్లు, స్కేళ్ళు మీకు ఇస్తున్నాం. మీరు బాగా చదివి బాగా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం. Thank you. ప్రస్తుతం రాజోలు కోర్టులో లాయర్గా ప్రాక్టీస్ చేస్తారు. తాటి రవీంద్ర గారు మన కాలేజీలో చదివారు, ప్రస్తుతం కాంట్రాక్టర్లో చేస్తూ ఉన్నారు. ఇదే స్కూల్ అంట. ఓకే. తాటి Sahadev గారు మంచి సోషల్ వర్కర్. ఈ రాజోలు నియోజకవర్గం ఎక్కడ ఏ ఆపద వచ్చినా ముందు ఈయనే వాలిపోతారు. చిన్న యాక్సిడెంట్ జరగని, లేకపోతే స్టూడెంట్కి ఏమని. అలాగే గొంతులో మొన్న కరెంట్ షాక్ కొట్టినప్పుడు కూడా మేమందరం డబ్బులు వసూలు చేసి ఆ పాపకి ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఢిల్లీలో ఎవరో రామేశ్వరంలో ఒక అమ్మాయి చాలా ఇబ్బంది పడుతుంటే ఆ అమ్మాయికి కూడా మేము విద్యా సంస్థల తరఫున, విద్యార్థి సంఘాల తరఫున 10,000 ఇచ్చాం. ఇంకా అదే కాకుండా నిత్యం మన సమస్యల మీద పనిచేస్తూ ఉంటాం. ఆయన చంద్రమోహన్ గారు, ఆయన నల్లి బుజ్జిబాబు, దళిత హక్కుల పోరాట సమితి కన్వీనర్.
ఓకే, మీరు అందరూ బాగా చదువుకోండి. All the best.
సంతోష్, నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని, స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ
హాస్పిటల్ అంతే అంతే. అటు క్లియర్గా వస్తుందా?
అక్కడ మనం పట్టుకెళ్ళి అక్కడ అందించుకోవాలి. ఇక్కడ వాడి.
చెమ్మలే కాకుండా డ్రై
అన్నీ వేసేయాలిరా.
డ్రైగా ఏంటి చెమ్మ వేయకండి.
మామూలుగా ఉన్నాయి. వేసేయాలిరా.